భద్రతా మాసోత్సవాల భాగంగా ఈ తనకల్లు డ్రైవర్లు, పత్రికా ప్రతినిధులు, ప్రజలందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. బాగా అరేంజ్ చేస్తున్నారు. అందరూ కూడా చెప్పే సలహాలు సూచనలు పాటించి ప్రమాదాల నివారణే ముఖ్యంగా అందరూ కూడా డ్రైవింగ్ చేయాలి, రోడ్ల మీద నడవాలి. రోడ్డు మీద సంచరించేటప్పుడు లేదా మనం ఏదైనా వాహనం నడిపేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు పాటించాలి. తర్వాత మన ఎస్ఐ గోపి గారు సభను ఉద్దేశించి రవాణా తర్వాత పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సభ గురించి, రహదారి సూచనల గురించి, జాగ్రత్తల గురించి కొన్ని ముఖ్య సూచనలు ఇచ్చారు. అవి కూడా పాటించాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. కానీ మనలో ఎంతమందికి తెలుసు ఈరోజు ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం, దాని యొక్క ఉద్దేశం ఏమనేది మీరు వెనక ఫ్లెక్సీలో చదువుకుంటే అర్థమవుతుంది. సడక్ సురక్ష అభియాన్ అనేది భారతదేశ ప్రభుత్వం వారు దేశంలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి, ఇవి జరగకుండా ఏం చేయాలి అంటే ప్రజలకు అవగాహన కల్పించాలి అనే ఒక ఉద్దేశంతో ఈ రోడ్డు భద్రత వారోత్సవాలు ఒక పక్షం రోజులు జరుపుతున్నాం. సో అందులో భాగంగా మనం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కానీ చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే ఈ ప్రోగ్రాం చాలా గ్రాండ్ గా అరేంజ్ చేశారు. కానీ మా యొక్క విన్నపం కావచ్చు, సూచన కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఏంటంటే ఈ ప్రోగ్రాం ఎంత శ్రద్ధగా మీరు ఏర్పాటు చేసినారో అంతే శ్రద్ధగా రోడ్డు భద్రత నియమాలు పాటించాలి. ఇవన్నీ ఏర్పాటు చేసుకున్న ముఖ్య కారణం ఏంటి? రోడ్డు భద్రత నియమాలు తెలుసుకొని రోడ్డు ప్రమాదానికి గురి కాకుండా క్షేమంగా మన గమ్యస్థానాన్ని చేరుకొని మనం క్షేమంగా ఉంటూ మన ఫ్యామిలీని క్షేమంగా పెట్టాలనేది ఈ ప్రోగ్రాం యొక్క ప్రధాన ఉద్దేశం. కానీ మీరు ఒక 2 రోజుల కింద గమనిస్తే మా గంగమ్మ తల్లి గుడి దగ్గర ఒక ప్రమాదం జరిగింది. మనలో వ్యక్తి, మన గ్రామానికి చెందిన వ్యక్తి తల పగిలి ఇప్పుడు చాలా అన్కాన్షియస్ స్టేట్ లో ఉన్నాడు, చాలా ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నాడు. అతని పరిస్థితి ఏ విధంగా చాలా క్రిటికల్ కండిషన్ లో ఉన్నాడు. కానీ అదే వ్యక్తి హెల్మెట్ ధరించి ఉంటే అతను తల గాయం కాకుండా ఉండేది. మన జరిగిన ఇన్సిడెంట్ మీరు గమనిస్తే అతని తల ఈ విధంగా పగిలింది. మీకు ఫోటో కూడా చూపిస్తా కావాలంటే.
ఇక్కడ చూడండి ఒకసారి, అతను తల ఈ విధంగా పగిలింది, కనిపిస్తుందా ఎవరికైనా? ఇక్కడ తగిలి చీలింది. అదే ఆయన హెల్మెట్ వేసుకుని అతను ఈరోజు మన ముందర ఉండి ఈ ప్రోగ్రామ్ అటెండ్ అయ్యేవాడు కూడా చిన్న గాయంతో తప్పించుకునేవాడు. కాబట్టి మనం ఎన్ని చెప్పినా మనం రోడ్డు భద్రత నియమాలు ఖచ్చితంగా పాటించి మన శ్రేయస్సు కొరకే ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కాబట్టి మనం మనస వాచ కర్మన ఇవన్నీ కూడా పాటించి మనం క్షేమంగా ఉంటే మన కుటుంబం క్షేమంగా ఉంటుంది. కాబట్టి సార్ చెప్పినట్టు, ఇంతకుముందు వక్త చెప్పినట్టు రోడ్డు భద్రత నియమాలంటే పెద్దగా ఏమి లేవు, వెరీ సింపుల్. టూ వీలర్లో వెళ్తావు నువ్వు, వెళ్ళేటప్పుడు ఏం చేయాలా? హెల్మెట్ వేసుకోవాలి. అదే టూ వీలర్లో నువ్వు వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు పని చేసి అలసిపోయేటావు, ఏమి అలసిపోయినా కూడా ఇంటికి వచ్చి క్షేమంగా నువ్వు చేరుకొని వేడి నీళ్ళతో స్నానం చేసి నువ్వు నీ అలుపు తీర్చుకోవాలి. అంతేగాని పని చేసి వచ్చినా కదా అలుపు తీరాలని మందు తాగి మధ్యలోనే వస్తావు, అవునా కదా? పని చేసింటావు, అలసిపోయింటావు, నీకేదో ఒక ఆలోచన వస్తుంది, ఏదో మందు తాగి వస్తాము కొద్దిగా రెస్ట్గా ఉంటుందని. కానీ వచ్చే క్రమంలోనే ఏదో ఒక యాక్సిడెంట్లో గురై చనిపోతాం టూ వీలర్లో పోయేవాళ్ళు. అదే మాదిరిగా స్పీడ్గా చూస్తాం కొంతమంది యువకులు, ఇదే టూ వీలర్ సంబంధించి మాట్లాడితే కొంతమంది స్టూడెంట్స్, కొంతమంది రోడ్ ఫెలోస్ కూడా ఉన్నారు. మన ఏరియాలో కూడా కొంతమంది వెధవలు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే సాయంత్రం పూటనో సండే పూటనో రేసింగ్లు పెట్టుకుంటున్నారు. వాళ్ళు ఏదో ఫార్ములా 1 రేస్ లో పోయి ఇండియాకి మెడల్ సాధిస్తామనే ఫీలింగ్ తో కింద పడి చస్తా ఉన్నారు. ఏమి స్పీడ్ కిల్స్. ఎవరైతే వేగంగా వెళ్ళి తొందరగా పోవాలనుకుంటున్నారో అంతే తొందరగా వెళ్ళిపోతారు. అర్థమైందా? ఏమి ఎంత తొందరగా పోవాలనుకుంటామో అంత తొందరగా పైకి టికెట్ తీసుకుని వెళ్ళిపోతాం. కాబట్టి టూ వీలర్లో వెళ్ళిపోయేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ వేసుకోవాలా, మందు తాగి బండి నడపకూడదు. ఏమి మూడవది వేగంగా వెళ్ళకూడదు. ఇంకొకటి, కొంతమంది ఫ్యామిలీతో పోతుంటారు, భార్య భర్త ఒక పిల్ల. అట్లా కాదు, భార్య భర్త ఇద్దరు కొడుకులు ఒక కూతురు, 5 మంది దాంట్లోనే ఇరికించుకొని పోతా ఉంటారు. మరి హెల్మెట్ కూడా వేసుకుని ఉన్నాడు, పొరపాటున మళ్ళీ ఏదైనా కింద పడితే ఏది పరిస్థితి? ఆయన భార్య పిల్లలందరూ కూడా, చిన్న పిల్లలు కూడా.
అట్లాంటి దయనీయమైన పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. అది ఎప్పుడు మనలో మనకు ఆలోచన కలిగి మన ప్రాణం మనం నిలబెట్టుకోవాలని ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడే మనం మారుతాం. అంతేగాని ఎన్ని ఫైన్లు వేసి, ఎన్నిసార్లు కౌన్సిలింగ్లు పెట్టి, ఎన్నిసార్లు ఇట్లాంటి మీటింగ్లు పెట్టినా మనలో మార్పు లేకపోతే ఇవన్నీ వేస్ట్, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టూ వీలర్ ఎక్కువ భాగం 80%. ఇప్పుడు ఇంటికి ఒక టూ వీలర్ ఉంది, ఉందా? ఇంటికి ఒక టూ వీలర్ ఉంది. కాబట్టి ఎక్కువ 80% టూ వీలర్స్ ఉంటాయి. ఒక 10-20% డబ్బులు ఉన్న వాళ్ళకి కార్లు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మూడు నియమాలు ఖచ్చితంగా పాటించాలి. బయటికి బండి తీసినామంటే ఖచ్చితంగా హెల్మెట్ వేసుకోవాలి. హెల్మెట్ పెద్ద వాల్యూ కూడా ఉండదు. నీ ప్రాణం కాపాడే హెల్మెట్ విలువ 500 నుంచి 1000 రూపాయలు, ఐఎస్ఐ మార్కును బట్టి, దాని క్వాలిటీని బట్టి.
మిలేనియా
మినిమం స్టాండర్డ్స్ ఉన్న హెల్మెట్ తీసుకున్నా కూడా నీ ప్రాణం కాపాడుతుంది, నీ తలకాయని కాపాడుతుంది.
తనకల్లు నాకు
కాబట్టి ఒక హెల్మెట్. రెండవది మందు తాగకూడదు బండి నడిపేటప్పుడు ఏమి. మూడవది ఎక్కువ వేగం పోకూడదు. నాలుగవది ఎక్కువ మందిని వేసుకొని బండిలో పోవద్దు. ఇక కారులో పోయేవాళ్ళు సీట్ బెల్ట్ లేకుండా పోతా ఉంటారు ఇష్టానుసారం. అదే సీట్ బెల్ట్ ఉందనుకో, ఆ కారులో బెలూన్స్ ఉంటాయి. పొరపాటు ప్రమాదం జరిగినా కూడా నిన్ను ఆ బెలూన్స్ కాపాడతాయి, ఎయిర్ బ్యాగ్స్ కాపాడతాయి. కాబట్టి సీట్ బెల్ట్ వేసుకోకపోతే దానివల్ల లాభం లేదు. కారు నడిపే వాళ్ళు ఖచ్చితంగా సీట్ బెల్ట్ వేసుకోవాలా, మందు తాగి నడపకూడదు, అతి వేగంగా పోకూడదు. ఇంకా ముఖ్యంగా ఇవి ఉంటాయి గూడ్స్ వెహికల్స్. మన ఏరియాలో ఎక్కువ ఈ టమోటా పండ్లు తీసుకొని పోతా ఉంటాయి మదనపల్లికి ఆ పక్కన. వాళ్ళు ఏదో తొందరగా క్యాచ్ చేయాలా, తొందరగా వెళ్ళిపోవాలా, కొంపలు మునిగిపోతాయని చెప్పి చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటారు. ఒక 4 నెలల కిందట ఇట్లే మదనపల్లిలో పని చూసుకొని కూలోళ్ళంతా నెక్కించుకొని వచ్చారు. ఒక 20-25 మంది నెక్కించుకొని వచ్చారు. వచ్చినాడు ఏదో గుద్దినాడు, దాంట్లో ఇద్దరు చనిపోయినారు. మన మండలంలో జరిగిన కథ ఇది. 20 మంది గాయాల పాలైనారు. ఇప్పటికీ వాళ్ళు కోలుకోలే. వాళ్ళందరి కుటుంబాల పరిస్థితి ఏం మరి? వాళ్ళందరి కుటుంబాల పరిస్థితి ఏమి? ఇతను కష్టపడి ఏదో కూలి పని చేసుకొని మండిలోనో ఇంకో చోట పని చేసుకొని ఆయన 4 రూపాయలు తెస్తేనే ఆ ఇంట్లో అతని పిల్లలు తింటారు. ఇంకా వాడే మంచం మీద పడితే ఎవరు తెస్తారు దానికి? ఆలోచన చేయండి మనం ఒకసారి. టమోటా మండి వెళ్ళే గూడ్స్ బండ్లు విపరీతమైన స్పీడ్తో పోతున్నారు. ఇంకా కొంతమంది లారీ డ్రైవర్లు కూడా ఉన్నారు. లాంగ్ మొత్తం ఇండియా మొత్తం తిరిగే వాళ్ళు కూడా మన ఏరియాలో కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా మందు తాగి నడుస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి నిద్ర తక్కువై మందు తాగి అనవసరంగా రోడ్ యాక్సిడెంట్లు గురై చనిపోతూ ఉంటారు. సో ఇవన్నీ జరగకుండా ఉండాలంటే ఏం పెద్ద వేరే ఏమి లే. ఇప్పుడు చెప్పినవన్నీ మనం మనసా వాచ కర్మన పాటిస్తే మనం రోడ్డు ప్రమాదం గురి కాకుండా క్షేమంగా ఇంటికి వస్తాం.
ఇంకా స్కూల్ పిల్లలకి ఈ మధ్యకాలంలో తల్లిదండ్రులు బాగా సంపాదిస్తున్నారు ఏమో మరి, కాలేజీ మా కొడుకు కాలేజీ పోతున్నా మంచి బైక్ కొనియాలనుకుంటారు మీరు. కానీ వానికి 18 ఏళ్ళు నిండి ఉండవు, బైక్ నడిపేదానికి అనర్హుడు. మా నాయన బండి కొనిచ్చాడు కదా అని వాడు రెండు చక్రాల మీద పోడు, ఒక చక్రం మీద పోతాడు. ఏమి ఒక చక్రం మీద పోయి కింద పడతాడు. కాబట్టి పిల్లలకి ఎవరు దయచేసి బండ్లు కొనేదండి, 18 ఇయర్స్ కంప్లీట్ కానీ. ఇంకా కొంతమందికి బద్ధకము, ఇంట్లో పోయి పాల ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చేదానికి బద్ధకం. మీ వానికి బండి ఇచ్చి పంపిస్తారు, పోరా పాల ప్యాకెట్ తీసుకురాబో పెరుగు ప్యాకెట్ తీసుకురాబో. ఇది ఏం హైవే? ఇది నేషనల్ హైవే. ఇది చూస్తా ఉంటే వందల వెహికల్స్ పోతా ఉంటాయి. ఏమి మన వాడికి తెలీదు, చిన్న పిల్లోడికి బండి ఇస్తాము.